ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ప్రతి ఒక్కరికి ఈ మాయలో నేను చేస్తున్నాను అన్న కర్తృత్వ భావం ఉంటుంది. ఇది నేను చేయకపోతే ఎవరు చేస్తారు ఈ పని అనే భావన కలిగి ఉంటారు. అందువలన ఆ యొక్క పని యొక్క ఫలితాలన్నీ ఆ జీవుడే అనుభవిస్తున్నాడు, ఆ మనస్సు అనుభవిస్తుంది. ఆ మనసుకే సుఖమైన దుఃఖమైన, రాగమైన ద్వేషమైన, లాభమైన నష్టమైన, జయమైన అపజయమైన, అదృష్టమైన దురదృష్టమైన, ఇంకా మరి ఏదైనా సరే ఆ మనస్సే అనుభవిస్తుంది. ఈ దేహానికి ఎటువంటి సంబంధము లేదు. దేహ ధర్మాలు నీ ధర్మాలు అనుకుంటున్నావు. నిజానికి దేహము నొప్పొస్తే నాకు నొప్పి వచ్చిందని చెప్పట్లా దేహము. ఆ నొప్పిని గుర్తించేది నీవు, అంటే ఈ మనస్సు. కాబట్టి ఆ మనస్సు ఆ నొప్పిని గుర్తించి అనుభవిస్తుంది. నిద్రలో నీకు ఒకవేళ జాగృతావస్థలో నీకు ఏదన్నా చిన్న దెబ్బ తగిలినా సరే నీవు ఆ మూమెంట్కి దాన్ని గుర్తించి నొప్పి అంటావు. మరి నిద్రలో అక్కడ గుర్తించేది లేదు కాబట్టి దేహానికి దెబ్బ తగిలినా సరే, ఆ గాయం ఉన్నా సరే, ఆ గాయాన్ని గుర్తించకుండా ఈ మనస్సు హాయిగా పడుకున్నది. అంటే దేహానికి సంబంధం లేకుండా ఉన్నది, దేహంతో డీలింక్ అయిపోయి ఉన్నది ఈ మనస్సు. అందువల్ల నిద్రలో నీకు ఎటువంటి నొప్పి లేకుండా హాయిగా పడుకుంటున్నావు. అంటే దాని అర్థము ఆ మనస్సు ఆ నొప్పిని గుర్తించట్లేదు. మళ్ళీ జాగృతావస్థలో నువ్వు మేల్కొంగానే నీకు ఈ దేహానికి ఏదో దెబ్బ తగిలింది అన్న ఆలోచన వస్తుంది. వెంటనే అది ఆ ఆలోచనతో మళ్ళీ ఆ నొప్పిని నీవు గుర్తిస్తావు. అంటే ఇక్కడ కేవలము గుర్తించేది నీ మనస్సే. అంటే మనస్సు అంటే ఆలోచనల యొక్క సమూహము. కాబట్టి ఇక్కడ నీకు ఆలోచన, నిద్రలో ఆలోచనలు లేవు కాబట్టి అక్కడ నీకు నొప్పి ఉన్నా కూడా నీవు దాన్ని గుర్తించట్లేదు. అదే జాగృతావస్థలో ఆలోచన వచ్చింది కాబట్టి నీవు దాన్ని గుర్తిస్తున్నావు. ఇక్కడ గుర్తించేది ఎవరు అనేదే ఇక్కడ విచారణ. భగవాన్ అదే చెప్తారు, అది ఉద్భవించిందేమో చూడు, నిజానికి మనస్సు అసలు పుట్టిందేమో చూడు అన్నదే భగవాన్ చెప్తున్న విచారణ. నీవు విచారణ చేసి అంటే ఈ దేహానికి ఇక్కడ గుర్తించేది ఎవరు, ఈ నొప్పిని గుర్తించేది ఎవరు, ఈ మనస్సు ఈ దుఃఖాన్ని ఈ కల్పించుకునేది ఎవరు, ఈ సుఖదుఖాలు అనుభవించేది ఎవరు, ఈ రాగద్వేషాలను అనుభవించేది ఎవరు అని నీవు ప్రశ్న వేసుకుంటే నాకు నేను అంటావు. మరి ఈ నేను ఎవరు అని మళ్ళీ నీవు ప్రశ్న వేసుకుంటే నీకేమీ సమాధానం రాదు. ఎందుకంటే ఈ మనస్సుకి ఎవరైతే ప్రశ్న వేస్తున్నారో ఆ ప్రశ్న వేసే ఆ నేను అసలు ఆ ఉనికి లేనిది, అస్తిత్వము లేనిది, తనకంటూ తానుగా వ్యక్తిత్వము లేనిది. కాకపోతే అది కల్పించుకుంటుంది. నేనంటే దేహము అన్న భావన కల్పించుకుంటుంది. అది కల్పించుకొని దుఃఖిస్తుంది. ఇదంతా కల్పితం, మాయా కల్పితము. ఇదంతా భ్రాంతి, లేనిది ఉన్నట్లుగా నీకు తోస్తుంది. నిజానికి అది లేదు, ఉన్నట్లుగా తోస్తుంది. ఎండమాముల్లాగా నీవు దగ్గరికి దూరం నుంచి చూస్తే నీరు ఉన్నట్టుగా ఉంటుంది, దగ్గరికి వెళ్ళి చూస్తే నీరు ఉండదు. అలానే నీవు విచారణ చేసి ఈ మనస్సు ఎవరు అన్న విచారణ చేసి, అది విచారణ చేయనంత కాలము అది ఉన్నట్లుగా ఉంటుంది. ఎప్పుడైతే నీవు విచారణ చేస్తావో అది నీకు అక్కడ ఏమీ నీకు సమాధానం రాదు. ఎందుకంటే అది దాని యొక్క స్వరూపము లేదు అక్కడ. మనస్సుకు ఎటువంటి స్వరూపము లేదు. దానికి ఏమీ కాళ్ళు, చేతులు, ముక్కు, నోరు ఏమీ లేదు. దేహానికి ఒక స్వరూపం ఉన్నది, అంటే ఒక ఒక ఫిజికల్ బాడీ ఉంది. కానీ మనస్సు అట్లాంటిది కాదు, దానికి ఎటువంటి స్వరూపము లేనిది. అందువల్ల నీవు ప్రశ్న వేసుకోగానే అక్కడ నీకు సమాధానం రాదు. అలాగే నీవు ప్రశ్న వేసుకోగానే నేనంటే ఆత్మని అన్న సమాధానం కూడా రాదు. ఎందుకంటే ప్రశ్న వేసేది అదే, ఎవరైతే ప్రశ్న వేస్తున్నారో అదే ప్రశ్నని ఆ సమాధానం కొరకు వేచి చూసేది కూడా అదే మనస్సు. మనస్సుతో నీవు గ్రహించలేవు ఆత్మని, ఎందుకంటే అది ఉనికి లేనిది, అంటే స్వయం ప్రకాశము లేనిది, ఒకదాని మీద ఆధారపడి ఉన్నది. అది ఒక జడ పదార్థము, అది చైతన్యాన్ని తెలుసుకోలేదు. ఒక జడమైన వస్తువు ఒక ఒక చైతన్యాన్ని ఎలా తెలుసుకుంటుంది? ఒక పరో పరిమితమైన జ్ఞానము కలగా కలిగిన ఒక మనస్సు పరిపూర్ణమైన జ్ఞానము కలిగిన ఒక ఆత్మని ఎలా తెలుసుకుంటుంది? తెలుసుకోలేదు. అందువల్ల నీవు సమాధానం నేనెవరన్న ప్రశ్న వేసిన వెంటనే నీకు సమాధానం రాదు. ఎందుకంటే ప్రశ్న వేసింది మనస్సు కాబట్టి సమాధానము నీకు ఎందుకు రాదంటే ఆత్మ చెప్పదు. నేనున్నాను అన్న అహంస్ఫురణ అది తనకు తానుగా ఉంటుంది. ఇప్పుడు నీవు నేనెవరు అన్న ప్రశ్న వేసుకుంటే నేను ఆత్మని అని ఆత్మ చెప్పదు. ఆత్మకి అది ఏకం అద్వయం, అంటే అది తనకు తానుగా ఉంటుంది, రెండోది లేనిది. అక్కడ రెండో వస్తువు కానీ రెండవ ఆలోచన కానీ అన్యత్వము కానీ లేనిది. అక్కడ అది తనకు తానుగా ఏకంగా ఉన్నది. అది ఘనాతి ఘనంగా పటిష్టంగా ఈ సృష్టికి, మాయకి, ఈ అన్నిటికీ ఆధారంగా ఉన్నది. కానీ ఆత్మలో ఎటువంటి ఆలోచనలు లేవు, ఎటువంటి కర్తృత్వము లేదు.
ఈ ఆలోచనలు, ఈ అన్యత్వము, ఈ కర్తృత్వము అన్నీ ఈ మనస్సుకే, ఈ జీవుడికే, ఈ అహంకారానికే. కాబట్టి ఆత్మ, నువ్వు ప్రశ్న వేసుకుంటే నేను ఆత్మని అని సమాధానం రాదు. ఆత్మ అసలు జీవుణ్ణి గుర్తించదు. ఆత్మ అండ్ అనాత్మ ఈ రెండు ఆపోజిట్స్, వీటి మధ్య అసలు రాకపోకలు లేవు. ఒక అంటే there is no connection between ఆత్మ అండ్ అనాత్మ అంటారు గురువు గారు. ఎందుకంటే అసలు అహంకారమే లేదు, మనస్సు అనేదే లేదు. మనస్సు అనేది ఒక ఆలోచనల సమూహము. ఇప్పుడు అడవి ఉంది, అడవి అంటే అర్థం ఏమిటి? చెట్ల యొక్క సమూహము. చెట్లు అన్నీ తీసేస్తే అడవి లేదు అక్కడ. చెట్లు ఉంటే అడవి ఉంటుంది. అట్లాగే మనస్సు అంటే ఆలోచనల యొక్క సమూహము. ఆలోచనలు లేకపోతే మనస్సు అనేది లేదు. అంటే అసలు విడిగా ఒక మనస్సు అనేది లేదు, అది ఆలోచనల సమూహము, దాన్ని మనస్సు అంటున్నాం మనం. కాబట్టి ఇక్కడ ఆలోచనలు లేకపోతే మనస్సు లేదు. మా ఆలోచన వస్తే దాన్ని మనస్సు అంటున్నాము. పైగా ఈ ఆలోచన ఇప్పుడు పుట్టి మరుక్షణం నశిస్తుంది. అది ఎప్పుడు ఉద్భవిస్తుందో తెలియదు, ఎప్పుడు మరణిస్తుందో తెలియదు. కాబట్టి దానికి జనన మరణాలు ఉన్నాయి. ఈ దేహానికి జనన మరణాలు ఉన్నాయి. ఇవన్నీ జడ పదార్థాలు, ఒక ఇవన్నీ ఒక దాని మీద ఆధారపడి బతుకుతున్నాయి. కాబట్టి ఇవన్నీ శాశ్వతమైనవి కావు. ఇవి ఎప్పుడైనా సరే కాలగర్భంలో కలిసిపోయేవే. అందువల్ల నువ్వు విచారణ చేసి ఏది సత్యము, ఏది అసత్యము, ఏది నిత్యము, ఏది అనిత్యము, ఏది శాశ్వతము, ఏది అశాశ్వతము అనేది కొంత అవగాహన తెచ్చుకుంటే నీవు వీటి వెంబటి పరిగెత్తవు. అందుకనే గురువుగారు చెప్తారు, ఆలోచనను విస్మరించు, స్మరించకు, గతాన్ని తవ్వకు, భవిష్యత్తును ఊహించకు. ఎందుకంటే నీ మన్ నీకు ఎదురయ్యే ప్రతి సుఖదుఖాలు, రాగద్వేషాలు, ఆ అనుభవాల యొక్క సారాంశం అన్నీ గతంలోంచి తెచ్చేదే ఈ మనస్సు. భవిష్యత్తు ఊహించినా సరే అది గతంలోనిదే. ఇప్పుడు మీరు ఆలోచిస్తే గనక ఆ ఒక్కొక్క ఆలోచన అది స్టోర్ చేసుకున్న ఆలోచనలే, అవి కొత్తగా పుట్టినవేవి కాదు అప్పటికప్పుడు. అవి గతంలో ఎప్పుడో నీవు దాని గురించి రిజిస్టర్ చేసుకున్నావు, అదే ఆలోచన మళ్ళీ వస్తూ ఉంటుంది. అలాగే భవిష్యత్తు గురించిన ఆలోచన కూడా గతంలోనిదే. ఆ గతంలో ఉన్న ఆలోచనలే అది స్మరిస్తూ ఉంటుంది. భవిష్యత్తులో నేను అలా అవ్వాలి, నేను ఇలా డబ్బు సంపాదించాలి, నేను ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి అని అనుకుంటూ ఉంటుంది. అంటే ఏంటి, అంతకుముందు నువ్వు ఆ నాలెడ్జ్ని ఫలానా ఎవరో డబ్బు సంపాదించుంటారు, అది చూసి ఈ మనస్సు ఏమనుకుంటుందంటే నేను కూడా ఇలా డబ్బు సంపాదించాలి అని ఒక విషయాన్ని, ఆ ప్రాపంచిక విషయాన్ని స్టోర్ చేసుకుంటుంది. అది కూడా భవిష్యత్తులో ఇలా అను అనుకో నేను కూడా డబ్బు సంపాదించాలి అని ఊహిస్తుంది. మరి ఆ ఊహించే ఆలోచన ఎక్కడి నుంచి వచ్చింది అంటే గతంలో నుంచి వచ్చిందే. కాబట్టి ఆలోచనలు అనేవి గతానికి స్మరించి గతానికి సంబంధించినవి. అందుకే గతం గతహ అంటారు. గడిచిపోయింది ఎప్పుడు గడిచిపోయిందే, మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి ఆలోచనలు వచ్చినా సరే అది మరుక్షణం నశిస్తుంది. ఆలోచనలు అది అందుకే భగవాన్ అంటారు, అసలు ఈ ఆలోచన స్వరూపం ఏమిటో విచారించు, అసలు ఆలోచన అంటే ఏంటో గమనించు అంటారు.
సినిమా తెర మీద ఎన్ని బొమ్మలు పడినా తెరకు ఏమీ నష్టము కాదు. కాబట్టి ఈ అన్నిటికీ ఆధారమైన ఆత్మ నుంచి ఆ వచ్చినట్టుగా ఉంటుంది ఈ ఆలోచనలు. ఆ లోపల ఆ నేను అనే తలంపు ఆత్మ నుంచి పుట్టినట్టుగా ఉంటుంది. నిజానికి అక్కడ ఏమీ పుట్టలేదు. ఒకవేళ పుడితే కనుక దాన్ని నష్టపరచడం చాలా కష్టమవుతుంది. కానీ భగవాన్ ఏమంటారంటే, అసలు ఇది ఉద్భవించిందేమో గమనించు, ఇంకొక కోణం నుంచి చూస్తే అసలు అసత్యం అంటూ ఏమీ లేదు, ఉండేదల్లా ఆత్మ ఒక్కటే. ఈ ప్రపంచాన్ని మిగిలిన వాటిని నీవు గ్రహించటానికి మూల కారణం అహంకారం. దాని మూలమేదో కనుక్కోవటానికి ప్రయత్నిస్తే అది లేదని, నువ్వు చూసే ఈ సృష్టి కూడా లేదని నీకు తెలుస్తుంది అంటారు భగవాన్. ఎలా తెలుస్తుంది అంటే కేవలం అనుగ్రహం చేత మాత్రమే ఈ అహంకారము నష్టమవుతుంది. ఎందుకంటే మనస్సు అనేది అది వ్యక్తిత్వము, ఆలోచన సమూహమైనా అది సత్యముగా భావిస్తూ ఉంటుంది. ప్రపంచము సత్యము, ఇతరులు ఉన్నారనుకుంటుంది, ఆ భేదభావము ఏర్పడుతుంది. ఇదంతా సత్యముగా దానికి తోస్తుంది. ఇదంతా భ్రమ అనుకోదు. మనకి ఈ ప్రపంచము జగత్ బ్రహ్మమే సత్యము, జగత్తు మిథ్య అన్న ఈ మనస్సు ఒప్పుకోదు. ఎందుకు? దానికి అనుభవంలో ఉన్నాయి. భార్య, పిల్లలు, తల్లి, తండ్రులు, బ్యాంకు బ్యాలెన్సు, ఇల్లు, వాకిలి, ఇలా కారు, బంగళాలు, ఉద్యోగము, ఈ ఇవన్నీ నీకు అనుభవంలో ఉన్నవి రోజు. ఇదంతా లేదు అని ఎట్టా కొట్టిపారేస్తుంది? కొట్టిపారేయదు. అందుకని భగవాన్ ఏమంటారంటే, నువ్వు ప్రపంచం సరే, ప్రపంచం ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు, లేకపోతే లేదు, అది సృష్టించిన ఆ ఈశ్వరుడు చూసుకుంటాడు. నువ్వు ప్రపంచం జోలికి వెళ్ళకు, అది కుక్కతోక వంకర లాంటిది. అలాగే నువ్వు ఇతరుల జోలికి వెళ్ళకు. ముందు అసలు నువ్వెవరో తెలిస్తే నీకు ఈ సందేహాలన్నిటికీ ఈ సందేహాలు ఇక రావు. కాబట్టి ముందు నువ్వెవరో తేలిపోవాలి అంటారు భగవాన్. దానికి నువ్వు చేయాల్సిందల్లా అంతర్ముఖం అవ్వు, అప్పుడు నీకు కొంత అవగాహన వస్తుంది. అసలు ఈ ఆలోచన అంటే ఏంటో విచారణ చెయ్యి, అది ఉద్భవించిందేమో గమనించు, అది పుట్టింది, అది ఎక్కడి నుంచి పుడుతుందో గమనించు అంటారు భగవాన్. ఎందుకంటే ఆత్మకి భిన్నంగా అసలు ఏమీ లేవు. నువ్వు నువ్వు స్వ నువ్వు నీ స్వరూపం ఆత్మే, నీకు ఆత్మకి భిన్నంగా ఏమీ లేవు. కానీ ఇప్పుడు ఈ మాయా నేనుతో నువ్వు వాటిని నువ్వు ప్రపంచాన్ని చూస్తున్నావు అనుకుంటున్నావు. ఆ భావము ఆత్మ నుంచి రాలేదు, అది ఎక్కడి నుంచి లేస్తుందో కనుక్కో. ఆలోచనలు ఇక ఉదయించవు, మిగిలేదల్లా ఆత్మే అంటారు భగవాన్. తెర మీద నీకు ఒక కాంతి పడుతుంది, దాని మీద నీడలు అటు ఇటు పరిగెత్తుతూ ఉంటే చూచేవారికి ఏదో నాటకం ఆడుతున్నట్లు ఉంటుంది. ఆ నాటకంలోని ప్రేక్షకుల్ని కూడా తెర మీద నాటకమాడే వారిలో భాగంగా చూపిస్తే చూచేవాళ్ళు చూడబడేది తెర మీదే ఉంటాయి. నీకు దీనిని వర్తించుకో, నువ్వు తెరవి. తెర మీద ఎన్ని బొమ్మలు పడినా, ఎంత సునామీ వచ్చినా లేకపోతే ఆ అగ్ని జ్వాలలు వచ్చినా సరే తెరని ఏమీ కాల్చదు. ఒక అగ్ని జ్వాలలు వచ్చి తెర మీద పడితే, అంటే ఆ దృశ్యం పడితే అక్కడ తెర ఏమీ కాలిపోదు. ఒక సునామీ వచ్చి తెర మీద ఆ దృశ్యం, ఆ సినిమాలో ఆ సునామీ వచ్చిందనుకోండి, ఆ తెరకేమన్నా అంటుతుందా? ఆ తెర ఏమన్నా తడుస్తుందా? తడవదు. కాబట్టి తెర మీద ఎన్ని దృశ్యాలు పడుతున్నా పడక పడకపోయినా సరే అవేమీ తెరని అంటనట్టు నీవు కూడా ఈ అంటే ఈ ఆత్మకి ఈ అహంకారము, ఈ మనస్సులో చేసే గొడవలకి ఎటువంటి సంబంధము లేదు. అంటే నీ మనస్సులో కల్పించుకున్న గొడవలకి, నీ ఇంద్రియాలకి, నీ దేహానికి, నీ బుద్ధికి, ఈ ఈ మనస్సుకి, నీ ఆలోచనలకి, ఈ పంచభూతాలకి, పంచేంద్రియాలకి, అంటే వీటితో ఏమాత్రం ఇసుమంత సంబంధం కూడా లేదు ఆత్మకి. అసలు ఆత్మ అసలు ఈ మాయ, ఈ ఆత్మలో ఆత్మలో సంస్థుడైన వాడికి అసలు సృష్టి లేదు. అక్కడ ఆత్మలో అటువంటి సృష్టే లేదు. కేవలము ఆత్మ జ్ఞానవృత్తి చేత ఒక నేనున్నాను నేనున్నాను అన్న అహంస్ఫురణ ఏదైతే ఉందో అదే ఆత్మ, అదే నీ స్వరూపము. ఇక్కడ నీవు నేను ఫలానా ఫలానా అని అంటున్నావు. అంటే నేను ఫలానా మతానికి చెందినవాడిని, ఫలానా గోత్రానికి చెందినవాడిని, ఫలానా జాతికి చెందినవాడిని, నేను ఫలానా దేశానికి చెందినవాడిని, నేను ఫలానా కులానికి చెందినవాడిని, నేను ఫలానా ప్రాంతానికి చెందినవాడిని, ఇలా నేను పక్కన నీవు అన్ని ఫలానా ఫలానా జోడిస్తున్నావు. ఆ జోడించటం, ఆ ఫలానా అనేది ఆ జోడించటం కనుక ఆపేస్తే నీవు నీవుగానే ఉంటావు అంటారు భగవాను. ఇక్కడ మనకేం చెప్తున్నారంటే భగవాను, ఇక్కడ నీవు చేయవలసిందల్లా నీ ప్రయత్నం వల్ల నిశ్చలంగా ఉండటమే, అదే పద్ధతి అంటున్నారు భగవాన్. అలానే శంకరులు కూడా ఏం చెప్తారంటే నిశ్చల తత్వే జీవన్ముక్తి అన్నారు. నిశ్చలంగా ఉండి నేను భగవంతుడిని అన్న ఎరుక కలిగి ఉండు. ఇక్కడ నిశ్చలతత్వం అంటే పృథక్ భావం ఏమాత్రమూ లేని పరిపూర్ణ శరణాగతి అనే అర్థము. నిశ్చలత ఉంటుంది, ఆందోళితం కాదు మనస్సు అంటారు భగవాన్. మనస్సు యొక్క ఆందోళనమే వాంఛకి, కర్తృత్వ భావానికి, పృథక్ భావానికి కారణము. దానిని నిలిపివేస్తే ఉండేదల్లా ప్రశాంతతే. అప్పుడు ఎరుక కలిగి ఉండటం అంటే ఉండటమే. త్రిపుటమైన జ్ఞానము, జ్ఞేయము, జ్ఞాని అనబడే సాపేక్ష జ్ఞానం కాదది అంటారు భగవాన్. అంటే కర్తృత్వ భావం ఉన్నంతసేపు వాంఛ ఉంటూనే ఉంటుంది, అదే వ్యక్తిననే భావం కూడా. ఇది పోతే ఆత్మ నిర్మలంగా ప్రకాశిస్తున్నట్లు తెలుస్తుంది. అంటే ఇక్కడ అనుగ్రహం చేత అది నిర్మలంగా, కోమలంగా, ప్రశాంతంగా, ఎటువంటి కదలికలు లేకుండా తన నిర్మలంగా ప్రకాశిస్తున్నట్లు తెలుస్తుంది. అంటే ఇక్కడ నీకు తెలియబడదు. ఆత్మ అనుభవము కేవలము ఆత్మకే కానీ ఈ జీవుడికి కాదు. ఎందుకంటే సూర్యుని యొక్క ప్రకాశంలో చీకటి లేనట్టు ఆత్మ ప్రకాశంలో అవిద్యకి కానీ, అంధకారానికి కానీ, అజ్ఞానానికి కానీ తావులేదు. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.